Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం అంగ పరిమాణం పెరిగే అవకాశం ఉందా, ఒకవేళ పెరిగితే ఏ వయసు వరకు పెరుగుతుంది, ఎంతవరకు పెరగవచ్చు, దీనికి ఎంత సమయం పడుతుంది అని గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. దీని గురించి ఇంత ముందు కూడా నేను చాలా రకాల వీడియోస్లలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ కూడా చేయడం జరిగింది. అయితే చాలా మంది కొత్త వాళ్ళు ఆ వీడియోస్ దొరకడం లేదు అని తిరిగి మళ్ళీ చెప్పమని కూడా చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు. సో అంగ పరిమాణం పెరిగే అవకాశం అనేది చాలా మంది లేదు అని అంటారు, బట్ హండ్రెడ్ పర్సెంట్ పెరిగే అవకాశం అనేది ఉంటుంది. అయితే అందరికీ కా పాసిబుల్ అయితే కాదు, పెరిగే అవకాశము హండ్రెడ్ పర్సెంట్ ఉంది, బట్ అందరికీ పాసిబుల్ అయితే కాదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇది సర్టెన్ ఏజ్ వరకు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మాత్రం పెరిగే అవకాశం అయితే ఉండదు, అది నేను క్లియర్ చెప్తున్నాను. బట్ ప్రయత్నించండి, ప్రయత్నించడంలో చాలా మంది కూడా సక్సెస్ అవుతున్నారు. కొంతమంది హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా కొంత పర్సెంట్ అయినా ఇంప్రూవ్మెంట్ అనేది తెప్పించుకుంటున్నారు. అయితే ఈ ఏ వయసు వరకు ఈ అంగ పరిమాణం పెరిగే అవకాశం ఉంటుందంటే nearly thirty to thirty five years వరకు మాత్రం పెరిగే అవకాశం ఉంటుంది. థర్టీ ఫైవ్ ఎబో ఉన్న వాళ్ళకు పెరిగే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. సో ఎందుకంటే ఆ ఏజ్ లో బాడీ ఎదుగుదల అనేది ఆగిపోతుంటుంది. ఇంకా కొన్ని సందర్భాలు మీరు ఆలోచించినట్లయితే వయసులో యుక్త వయసులో ఉన్న వాళ్ళకన్నా వయసు పెరిగిన కొద్దీ అంగ పరిమాణం అనేది పెరుగుతూ ఉంటుంది. కొంతమందికి కూడా అంటే లావ్ అవ్వడము, చేంజ్ అవ్వడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. సో చాలా మంది జరగదు, అది పాసిబుల్ కాదు, చిన్నప్పుడు ఎలా ఉందో పెద్దగా అయినా కూడా అలా ఉంటుంది అనేది అది కాదు. కావాలనంటే చాలా మంది కూడా మీరు అబ్జర్వ్ చేసుకొని మీరు మీరు కూడా అబ్జర్వ్ చేసుకొని చూసుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఇక్కడ ఇంకో విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే ఎలాంటి వారికి ఇంప్రూవ్ అవ్వదు అని అంటే hasthaprayogam అధికంగా చేయడం. ఎందుకంటే ఇది ఆపోజిట్ డైరెక్షన్ లో అంగం పెరగకుండా చేసేటువంటి ఒక ప్రక్రియ కాబట్టి hasthaprayogam చేసే వాళ్ళలో ఈ అవకాశం అనేది చాలా తక్కువగా ఉంటుంది. రెండవది పొట్ట. ఈ పొట్ట ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఈ నరాలన్నీ కూడా పొట్ట నుండి రావడం జరుగుతుంది కాబట్టి పొట్ట ముందరికి వచ్చినప్పుడు అంగ పరిమాణం అనేది లోపలికి వెళ్ళడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. అది మనకు ప్రాక్టికల్ గా నిరూపించలేకపోయినప్పటికీ చాలా మందిలో జరిగేటువంటి విషయాన్ని మేము గమనించి ఇది క్లియర్ గా చెప్పడం అనేది జరుగుతుంది. పొట్ట తగ్గించుకునే అవకాశం ఉంటే తప్పకుండా తగ్గించుకున్నట్లయితే అంగం అనేది ముందరికి రావడం అనేది జరుగుతుంది. ఓకే, ఇది ఒకటి. ఇంకొకటి స్మోకింగ్. ఎక్కువగా స్మోక్ చేసే వాళ్ళలో స్మోక్ అనేది కూడా అంత స్టమక్ ఈ ప్రాంతం నుంచి మనం శ్వాస తీసి వదులుతుంటాం కాబట్టి ఆ ప్రాంతం వల్ల కూడా అంటే ఈ స్మోకింగ్ అనేది అధికంగా చేయడం వల్ల కూడా ఈ అంగం యొక్క నరాలు కుచించుకోకపోవడం, కొన్ని సందర్భాల్లో టైట్ డ్రయర్స్ వేయడము, అదేవిధంగా టైట్ జీన్ పాయింట్స్ వేయడము, దీనివల్ల ఏమవుతుందంటే అంగము వ్యాకోచించడానికి కావాల్సినటువంటి ప్లేస్ అనేది లేక కుచించుకపోయి అంగ నరాలకు కూడా ఇబ్బంది కలిగే అవకాశం అనేది ఉంటుంది. మోస్ట్ మోస్ట్లీ మోస్ట్లీ ఎక్కువగా మీరు వచ్చేసి రాత్రిపూట కొంచెం ఫ్రీగా ఉండేటువంటి షార్ట్స్ కానివ్వండి, లుంగీలు కానివ్వండి వాడడం అనేది చాలా అవసరం. ఇలాంటి సందర్భాల్లో తప్ప ఇంకో కొంతమంది పొట్టిగా ఉంటారు. పొట్టిగా ఉన్న వాళ్ళకి అంగం పరిమాణం పెరగాలన్నా కూడా చాలా కష్టంగానే ఉంటుంది, ఎందుకంటే అది వాళ్ళ యొక్క జీన్స్. సో ఆ జీన్స్ మీద ఆధారపడి కూడా అంగ పరిమాణం అని ఉంటుంది. ఇలాంటి కొన్ని సందర్భాలు తప్ప దాదాపుగా మిగతా నేను చెప్పిన వాళ్ళందరికీ కూడా ఈ అంగ పరిమాణం పెంచుకునే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మేము ఇంతకుముందు దీని మీద కూడా ఎన్నో రకాలైనటువంటి వీడియోస్ తీయడం జరిగింది. మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. వాటిని పర్మిషన్ తో ఇప్పుడు గవర్నమెంట్ పర్మిషన్ ద్వారా మార్కెట్ లో కూడా రిలీజ్ చేయడం అనేది కూడా జరిగింది. చాలా మంది కూడా ఆ ఆయిల్ తీసుకొని వాడడము, కొంతమంది ఇప్పుడే రిజల్ట్ కనబడుతుందని చెప్పడం కూడా జరుగుతుంది. సో ఇంకో విషయం వచ్చేసి ఏంటంటే చాలా మంది కూడా ఈ ఆయిల్ కావాలని కూడా అడుగుతున్నారు. ఇందులో రెండు రకాలు ఉంటుంది. ఒకటి మేము మార్కెట్లో రిలీజ్ చేసిన ఆయిల్, ఇంకొకటి వచ్చేసి ప్యూర్ ఆయిల్ ఉంటుంది. ప్యూర్ ఆయిల్ అని అంటే అందులో మేము తేనె కానీ నెయ్యి కానీ యాడ్ చేయము. మార్కెట్లో రిలీజ్ చేసిన దాంట్లో తేనె ఆయిల్ అంటే నెయ్యి యాడ్ అవుతూ ఉంటుంది. మా దగ్గర ఉన్న ఆయిల్ వచ్చేసి ప్యూర్ ఆయిల్ ఉంటుంది. దానికి నో ఎక్స్పైరీ అనేది ఉంటుంది. అసలు ఎక్స్పైరీ అనేది వీలు కాదు, దానికి ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంచుకోవచ్చు కూడా. ఇంకో విషయం వచ్చేసి ఏంటంటే ఇది వాడే సందర్భాల్లో ఖచ్చితంగా మీరు ఒకసారి కనుక ఈ ఆయిల్ తెప్పించుకున్నట్లయితే ఒకసారి నాకు కాల్ చేయండి. అది వాడే విధానం అనేది నేను కూడా చెప్పడం జరుగుతుంది. సో దాని ద్వారా మీరు త్వరగా రిజల్ట్ను పొందే అవకాశం కూడా లభిస్తుంది. మా వద్ద ఉన్న ఆయిల్ కావాలన్నా లేదంటే అమెజాన్లో అమెజాన్ ద్వారా కావాలి అనుకుంటే కనుక కింద నేను లింక్ ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి మీరు ఆయిల్ ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా మా వద్ద ఉన్న ఆయిల్ తెప్పించుకోవాలనుకుంటే పైన కొంత నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ Address మా అడ్రస్కి వచ్చి నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి ఈ ఆయిల్ కానీ మరే ఇతర సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.